కర్నూలు జిల్లాలో లక్ష్మీ శిరీష బాధిత కుటుంబంపై దాడిచేసిన మూడవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీధర్ రెడ్డి మరియు వారి సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేసి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేశారు. అనంతరం మృతురాలి కుటుంబ సభ్యులపై పోలీసులు దాడి హేయమైన చర్య అని గిరిజన సంఘాల నాయకులు కైలాష్ నాయక్, రామచంద్ర నాయక్, బాలు నాయక్, రాజు నాయకులు మండిపడ్డారు. స్థానిక డీఎస్పీ విజయశేఖర్ ధర్నా నిర్వహించిన నాయకులతో మాట్లాడి వారి డిమాండ్స్ ను విచారించి న్యాయం నిరసన వ్యక్తం చేశారు.
న్యాయం అడుగు న్యాయం అడిగితే దాడులా, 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 న్యాయం అడిగితే దాడులా. లంబాడులపై దాడులు చేసిన పోలీసులు వెంటనే. శిరీషను హత్య చేసిన ఎస్ఐ తిరుపతి నాయక్ కుటుంబాన్ని వెంటనే, శిరీషను హత్య చేసిన ఎస్ఐ తిరుపతి నాయక్ కుటుంబాన్ని వెంటనే, శిరీషకు న్యాయం జరగాలి, జరగాలి. శిరీషకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. ఎస్ఐ తిరుపతి నాయకులు వెంటనే, ఎస్ఐ తిరుపతి నాయకులు వెంటనే, ఎస్ఐ తిరుపతి నాయకులు వెంటనే, శిరీషను హత్య చేసిన ఎస్ఐ తిరుపతి నాయక్ కుటుంబాన్ని వెంటనే.
అమాయక గిరిజనులపై, అమాయక గిరిజన పోలీసులపై దాడులా? We want justice. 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 ఏం న్యాయం చేశారు?
రెండో ఫ్లోర్లో
మీరు ఏడన్నారు?
అవు మళ్ళీ మీరు లోపలికి పోతారంటున్నా.
మేము అవసరం లేదు, పోలే అంటే
అవు,
మీరు అసలు
అడిగి పోలే అంటే మళ్ళీ
మన లోపల ఏం చేసినావు కదా ఇప్పుడు.
మీరు పోకూడదు.
మాట్లాడు.
ఒరే పోయినారంటే పోయొచ్చున్నావు కదా.
నేను ఫస్ట్ ఫ్లోర్లో సార్తో మాట్లాడేస్తున్నాను, అంతవరకు అది
ఆ లోపలికి ఎందుకు పోయినారు మీరు?
ఎగ్జామ్ ఆల్రెడీ జరుగుతేప్పుడు మీకు సంబంధం లేదు, ఉండాలా అంతే.
మీరు లోపలికి ఎందుకు పోయినారా చెప్పు.
మీరు పోకూడదు.
మేము ఎగ్జామ్ యాడ చెప్పు.
మళ్ళీ పిల్లలను పంపించాం ఎవరినో మా మామ అంటున్నాడు.
మా మామ మీకేమి అని అంటారు.
కాదు, ఊరిలో అడుగుకొని హాస్పిటల్ వచ్చి మాట్లాడతాను చెప్పిన అంతే.
ఈ ఆఫీస్ కాడికి ఎన్ని నీ చుట్టూ తిరగాలనా ఏమన్నా?
ఇక్కడ ఏమి మీ చుట్టూ తిరుగుతారా అనుకుంటున్నా ఏమన్నా ఆఫీస్ కాడికి రా అంటున్నావు.
ఎప్పుడు వచ్చినారు ఎప్పుడు వచ్చినారు
అయినా మీరు ఇప్పుడు లోపలికి ఎందుకు వినారు?
ఎందుకు పోయారంటున్నా?
ఎప్పుడు వచ్చినారు?
లోపలికి ఎందుకు పోయారు? ఎగ్జామ్ వాళ్ళకి
లోపలికి ఎందుకు వినారు మీరు?
సార్ ఉంటారు, మస్తు మాట్లాడి
ఎగ్జామ్ వాళ్ళకి ఎందుకు పోయారు?
యా సారు
పోతామంటే
యా సారు
యా సారు ఉన్నారు లోపల?
ఎవరు మీరు ఎవరు ఉండాలా
ఎగ్జామ్ సారా మీరు
అయినా
మాకు తెలిసిన వాళ్ళు.
ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు రాకూడదు.
మీరు మీరు ఎందుకు పోతారు లోపలికి? మీరేమైనా ఫ్యాకల్టీ అయినా?
ఎగ్జామ్ రాసేటప్పుడు రాకూడదు మీరు.
అరే పైన ఎగ్జామ్ మూడో ఫ్లోర్లో, మేము ఇక్కడ కింద ఫ్లోర్లో ఉన్నాము.
జరుగుతుంది.
అవును, మీరు ఫ్యాకల్టీ అయినా? ఏం ఫ్యాకల్టీ కాదు కదా మీరు. చూసి రాపించుకుంటా అన్ని డబ్బులు తీసుకొని చూసి రాపించుకుంటా మీరు మళ్ళీ మమ్మల్ని అంటారా మీరు? ఉండు, పేపర్లలో అన్నీ వచ్చాయిలే. ఏ ఎక్కడి నుంచి ఫ్యాకల్టీ మీరు? ఎక్కడి నుంచి? ఏ కాలేజీ నుంచి? ఏ కాలేజీ నుంచి మీరు ఇన్విజిలేటరు? గవర్నమెంట్ పెట్టిందా? ఎవరు పెట్టినారో? ఒక్క నిమిషం టీయాకు. ఏ ఏ గవర్నమెంట్ పెట్టిందా? ఎవరు టీయాకు? ఆడ బియ్యం అంటే టీయబే.
నీ మాట కాదు, దేవుళ్ళ మాట కాదు, నేను వాళ్ళ మాట వినాల్సింది.
ఎవరి మాట వినాలా?
వాళ్ళు నన్ను పెట్టిన
మళ్ళా ఉంటే
నువ్వు కూడా జైలుకి పోతావులే, ఉండు.
చిన్నపిల్లలు అనుకున్నావా?
చేస్తా.
పెట్టుకోవడానికి మనకు
ఏది చిన్నపిల్లలు అనుకుంటున్నావా?
ఎన్ని చిన్న పిల్లలు అనుకుంటున్నావా? ఏం ఫ్యా ఏం ఫ్యాకల్టీ మీరు?
ఏం పని మళ్ళా?
ఏం ఫ్యాకల్టీ?
మేము ఇన్విజిలేషన్ మేము.
అవు, ఏ ఏ కాలేజ్ నుంచి ఇన్విజిలేటరు?
ఇన్విజిలేటర్ అయితే
అయిపోయింది.
ఏడైపోయింది? ఒకరికి ఎగ్జామ్ అయిపోయింది, ఎటు పోతావు?
మళ్ళీ రెండు గంటలకు ఉంది ఎగ్జామ్.
ఎన్ని రెండు గంటలకు అయిపోతుంది? ఏ ఏ కాలేజ్ మీరు?
ఎన్ని గంటలకు?
మీరు ఏ కాలేజ్ చెప్పారు? ఏ కాలేజ్ ఇన్విజిలేటరు?
మళ్ళా నువ్వే చేసుకుంటా.
ఇన్విజిలేటర్ ఏ కాలేజ్ నువ్వు చెప్పు.
వచ్చినావు.
నువ్వు చెప్పు, ఏ కాలేజ్ ఇన్విజిలేటరు? గవర్నమెంట్ పెట్టిందా, ప్రైవేట్ వాళ్ళు పెట్టారు, ఎవరు పెట్టినారు నిన్ను ఇన్విజిలేటర్గా? ఇన్విజిలేటర్ చెప్పాలా మీరు?
మళ్ళా మాట్లాడేది.
ఇన్విజిలేటర్
కొట్టిన ఎస్ఐ కొట్టిన ఎస్ఐ ఏమైనా ఆస్తి ఇచ్చినాడా, దొంగతనం చేసినాడా, వాళ్ళ ఆడవాళ్ళని ఎవరైనా
ఒక మనిషి ఏదైనా చేస్తే తీసుకుపోయి ఒక చేత కూర్చోబెట్టుకోండి.
కొట్టమని ఎవరు చెప్పినారు? యా చట్టం చెప్పింది? గిరిజనులు వీళ్ళనే.
అంటే ఈ సమాజంలో గిరిజనులు వేస్ట్ కాళ్ళు, వీళ్ళకి ఎటువంటి ఇది లేదనే కదా మీ ఆలోచన.
అమ్మాయి చనిపోయి ఇన్ని రోజులు అయిపోయింది సార్, ఎక్కడ సార్?
ఇప్పుడు ఇనిషియల్ యాక్షన్ ఏం తీసుకోవాలి? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది కదా, ఇనిషియల్ ఇనిషియల్ యాక్షన్ ఏం తీసుకోవాలి? ఇంతవరకు ఇనిషియల్ యాక్షన్ తీసుకోలేదు. Initial action minimum minimum initial action తీసుకోవాలి కదా.
ఉంది కాబట్టి దాని మీద ఎవరు క్లియర్గా ఎంక్వైరీ చేస్తున్నారు, దాని మీద యాక్షన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏదైతే అడుగుతున్నారో దానికి వన్ ఆర్ టూ డేస్లో అరెస్ట్ కూడా, ఎవరైతే ఎఫ్ఐఆర్ ఉన్నారో త్రీ not four ఎవరిని ఉపేక్షించేది లేదు, అందరిని అరెస్ట్ చేస్తారు, అందరిని అరెస్ట్ చేస్తారు.
మానవత్వంగా ఆలోచిద్దాం. ఇక్కడ మేము ధర్నా చేస్తుంటే ఎవరికైనా ఇబ్బంది ఉందా?
నేనేం అనలేదు.
మీరు అనలేదు సార్, మీ- మిమ్మల్ని అనలేదు.
చెప్తున్నాను.
నిన్న మా వాళ్ళు శాంతియుతంగా చేస్తే మీరు అవతల ఇవతల వచ్చి చెప్పి ఫోన్ లేకుంటే ఎత్తి లోపల పెట్టాలి. కాళ్ళతో కొట్టడం ఏంటి సార్? ఇంకా బ్రిటిష్ పరిపాలన ఉన్నాము సార్ మనం. అందరూ చదువుకున్నాం సార్, అంత జ్ఞానం ఉంది. మా వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. మా వాళ్ళు కూడా మరి తెలియదు ఏముంది సార్? కాళ్ళతో కొట్టడం ఏంది సార్?
ఇదే ఈనాడు ఆంధ్రజ్యోతి కొట్టిన ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి. ఎంత బాధ ఉంటుంది సార్. సార్, గిరిజనులు నమ్మేది ఫస్ట్ దేవాలయం ఏదురా అంటే పోలీస్ స్టేషన్ వస్తారు. దేవాలయం, ఆ దేవాలయంలో దేవుళ్ళు మీరు, మీరే మమ్మల్ని తొక్కుతే ఇంకా మేము ఎవరు చెప్పుకోవాలి సార్?
అన్యాయం అయితే జరిగింది కదా సార్. గర్భిణీని చంపినారు.
సార్, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, సంతోషం.
వాళ్ళ కాడ ఇంటి
న్యాయం జరుగుతుంది.